మీకు తెలుసా, వేదాలను కాపాడడానికి, రాక్షసుల్ని సంహరించడానికి విష్ణుమూర్తి గుర్రం తలతో అవతరించారని? ఆ అవతారమే హయగ్రీవ అవతారము. ఒకప్పుడు మధుకైటవ అనే రాక్షసులు బ్రహ్మదేవుడి దగ్గర వేదాలను దొంగిలించి సముద్రంలో దాచేస్తారు. వేదాలు లేకపోవడంతో పూజలు, యజ్ఞాలు ఆగిపోయి ధర్మం నిలిచిపోయిందని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని ప్రార్థిస్తాడు. అప్పుడు విష్ణుమూర్తికి ఆ రాక్షసుని సంహరించడానికి ప్రత్యేకమైన శక్తి కావాల్సి వస్తుంది. ఆ సమయంలో విష్ణుమూర్తి గుర్రం తలతో ఉన్న ఒక అద్భుతమైన రూపంలో అవతరిస్తాడు. గుర్రం అనేది జ్ఞానం, శక్తి, వేగం, శుద్ధతకి ప్రతీక. అందుకే విష్ణుమూర్తి గుర్రం తలతో ఉన్న అవతారంలో దర్శనమిస్తారు. హయగ్రీవ రూపం అనేది గుర్రం తల, మానవ శరీరంతో ఉంటుంది. హయగ్రీవ రూపంలో విష్ణుమూర్తి సముద్రంలోకి దిగి మధుకైటవ రాక్షసులను సంహరించి వేదాలను తీసుకొని వచ్చి బ్రహ్మదేవుడికి అప్పగిస్తాడు. హయగ్రీవ స్వామిని జ్ఞాన స్వరూపుడిగా పూజిస్తారు. ఇండియాలో హయగ్రీవ టెంపుల్స్ ఏపీలోని తిరుపతి సమీపంలో ఒకటి ఉంది. ఇంకొకటి అస్సాంలోని హయగ్రీవ మాధవ టెంపుల్. నేను ఇప్పుడు చదవబోయే శ్లోకం జ్ఞానం, ఏకాగ్రత, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానం హయగ్రీవం ఉపాస్మహే. మీలో ఎంతమందికి ఈ శ్లోకం తెలుసో కింద కామెంట్ చేయండి. కంటెంట్ నచ్చితే please like and subscribe. Thank you.